జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై మూడవ భాగము. ఆశ్రమము వెలుపల పూలను కోసుకుంటున్న సీతకు ఆ మాయామృగము కనబడింది. సీతకు సంతోషము ఆశ్చర్యము ఒకేసారి కలిగాయి. ఆర్యపుత్ర లక్ష్మణ, రండి, త్వరగా రండి, ఇక్కడికి రండి, ఇటు చూడండి, ఈ లేడిని చూడండి, అబ్బా ఎంత బాగుందో, ఎంత ముచ్చటగా ఉందో అని అరిచినట్టు పిలిచింది. రాముడు లక్ష్మణుడు గబగబా అక్కడకు వచ్చారు. సీత వారికి ఆ లేడిని చూపించింది. సీతతో పాటు రాముడు కూడా ఆ మృగమును చూసి ఆనందించాడు. కానీ లక్ష్మణునికి ఆ మృగమును చూసి అనుమానం కలిగింది. రామా, ఈ మృగము సామాన్య మృగము మాదిరి లేదు. ఎవరో రాక్షసుడు ఈ మృగవేషము ధరించినట్టు కనబడుతూ ఉంది. ఇదివరలో మారీచుడు కూడా ఇలాంటి మాయావేషములను ధరించి వేటకు వచ్చిన రాజులను వంచించి వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారిని చంపి తినేవాడని మనకు తెలుసు. ఆ మారీచుడే ఈ మృగము కాదు కదా? నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే మనము ఎన్నో లేళ్లను చూశాము, కానీ ఇంతటి ప్రకాశవంతమైన బంగారు వర్ణంలో ఉన్న లేడిని చూడలేదు. ఇదేదో రాక్షస మాయగా ఉంది. అసలు ఇటువంటి లేడి భూలోకంలో ఉంటుందా అని నా అనుమానము.
రామా, సందేహం లేదు. ఆలోచించిన కొద్దీ నా అనుమానము బలపడుతూ ఉంది. ఇది నిస్సంశయంగా మాయాలేడి, రాక్షస మాయా అని అన్నాడు లక్ష్మణుడు. అప్పుడు సీత లక్ష్మణుని చూసి ఇలా అంది, లక్ష్మణ, నీకు అన్నీ అనుమానాలే. అందమైన లేడిపిల్లను చూసి ఆనందించక అనుమానిస్తావెందుకు? ఈ లేడిపిల్లను మన ఆశ్రమంలో ఉంచి పెంచుకుందాము. రోజూ దీనితో నాకు కాలక్షేపం అవుతుంది. రామా, నాకు ఆ లేడిని తెచ్చి ఇవ్వరా? ప్రాణములతోటి పట్టితండి. మన ఆశ్రమ ప్రాంతంలో ఎన్నో లేళ్లు సంచరిస్తున్నాయి. కానీ అవి ఈ లేడి అంద అందంగా ఆకర్షణీయంగా లేవు. అసలు ఇలాంటి మృగమును నేను ఇంతవరకు చూడలేదు. చూడండి, దాని శరీరం చిత్ర విచిత్ర రంగులతో ఎలా మెరిసిపోతోందో. ఆ లేడీ మనుషులను చూసి భయపడటం లేదు, నిర్భయంగా తిరుగుతూ ఉంది. దీనిని పెంచుకుని దీనితో వినోదించవలెనని నాకు కోరికగా ఉంది. ఆహా, ఏమి రూపము, ఏమి సౌందర్యము! దాని అరుపులు కూడా మధురంగా ఉన్నాయి. నాథా, దీనిని చూడగానే నా మనసు దీని యందే లగ్నమైంది. అది నా మనసును హరించింది. దీనిని వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను. కాబట్టి నాథా, దీనిని సజీవంగా పట్టితెండి. మనము వనవాస కాలంలో దీనితో వినోదించి మరలా మనం అయోధ్యకు పోవునప్పుడు దీనిని మన వెంట అయోధ్య తీసుకుని పోవుదుము. దీనిని చూసి అత్తయ్య గారు, భరతుడు, నా చెల్లెళ్ళు ఎంతో సంతోషిస్తారు. పోనీలేండి, ఈ మృగమును సజీవంగా పట్టుకోలేకపోతే కనీసము దీని చర్మమన్నా నాకు బహుమతిగా ఇవ్వండి. నేను దాచుకుంటాను. నేను పూజ చేసుకునేటప్పుడు దీని మీద కూర్చుని పూజ చేసుకుంటాను. ఏంటి అలా చూస్తున్నారు? స్త్రీలు ఇటువంటి విపరీతమైన కోరికలు కోరకూడదన్నమాట నిజమే, కానీ ఈ బంగారు లేడిని చూసి కోరకుండా ఉండలేకపోతున్నాను. ఈసారికి మన్నించండి అని గోముగా ప్రేమగా అడిగింది సీత. రామునికి కూడా ఆ మృగమును చూస్తే ఆనందం కలిగింది. వెంటనే ఆశ్చర్యం కూడా కలిగింది. సీత ఆ మృగమును కావాలి అంటూ ఉంది. తనకు కూడా ఆ మృగమును వేటాడవలెనని కోరికగా ఉంది. అందుకని లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు.
లక్ష్మణ, సీత మాటలు విన్నావు కదా. సీతకు ఈ మృగము అంటే ఎంతో ఆసక్తిగా ఉంది. నేను కూడా ఇటువంటి మృగమును దండకారణ్యంలో ఇంతవరకు చూడలేదు. అంతేకాదు, ఇది దేవలోకంలో ఉండవలసిన మృగము భూలోకంలోకి ఎలా వచ్చిందో? ఇటువంటిది మన కంటపడింది. దీని ఒంటి మీద ఉన్న బంగారు చుక్కలు అతి మనోహరంగా ఉన్నాయి. అసలు ఇటువంటి మృగమును చూసి ఎవరు ఆనందించరు? ఈ మృగము అందరినీ ఆకర్షిస్తుంది. లక్ష్మణ, సాధారణంగా రాజులు వినోదము కొరకు వేటకు పోయి ఇటువంటి మృగములను చంపుతారు, వాటి మాంసమును తింటారు. అది క్షత్రియులకు సహజము. కాబట్టి మనము ఈ మృగమును చంపి దాని చర్మమును సీతకు ఇద్దాము. నేను సీత ఈ మృగ చర్మము మీద సుఖంగా ఆసీనులమవుతాము. ఏ మృగ చర్మము కూడా దీని చర్మమంత మృదువుగా ఉండదు అని నేను అనుకుంటున్నాను. పోనీ నీవు చెప్పినట్టు ఇది రాక్షసమాయ అని అనుకుంటే మనము దీనిని వెంటనే చంపుదాము. ఆ రాక్షసుడు కూడా చస్తాడు. నీవు చెప్పినట్టు వీడు మారీచుడు అనే రాక్షసుడు అయితే ఇంకా మంచిది. ఈ మారీచుడు ఇదివరకు ఈ దండకారణ్యంలో ఎంతోమంది మునులను తన మాయలతో చంపి తిన్నాడు. వీడు మారీచుడు అయితే అవశ్యం వీడిని చంపి తీరాలి. వీడు చంపతగ్గవాడు కదా. ఇదివరలో అగస్త్యుడు వాతాపిని చంపినట్టు మనం మారీచుణ్ణి చంపుదాము. వీడి పీడను ఈ ప్రాంతంలో వేటకు వచ్చే రాజులకు, ఇక్కడ నివసించే ఋషులకు లేకుండా చేద్దాము. అలా కాకుండా ఈ మృగము మామూలు మృగము అయితే దానిని చంపి సీతకు చర్మము ఇద్దాము. ఇది రాక్షసుడైతే దీనిని చంపి ఇక్కడ వారలకు రాక్షస పీడను విరగడ చేద్దాము. కాబట్టి దీనిని చంపడం అవశ్యం ఆచరించదగినది. లక్ష్మణ, నేను ఈ మృగమును వేటాడి చంపుతాను. నేను వచ్చేదాకా నీవు సీతను రక్షిస్తూ ఉండు. నేను ఒక్క క్షణంలో ఈ మృగమును చంపి దాని చర్మమును తీసుకుని వస్తాను. నీవు మాత్రం ఒంటరిగా ఉన్న సీతను నేను వచ్చే వరకు జాగ్రత్తగా రక్షిస్తూ ఉండు. లక్ష్మణ, కావాలంటే జటాయువు సాయం తీసుకో. నీవు జటాయువు కలిసి సీతను జాగ్రత్తగా రక్షిస్తూ ఉండండి అని పలికాడు రాముడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.